Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక దొరబాబుకి వాళ్ళ మేడం అయితే కాల్ చేసి ఎలాగైనా రెండు రోజుల్లో పెళ్ళైపోవాలి, లేకపోతే నేను వేరే వాళ్ళని చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసేస్తుంది. లాభం లేదు, ఎలాగైనా పెళ్లి చేసేసుకోవాలి అని అనుకుంటాడు. ఇక అప్పుడే అక్కడికి సంతోష్ వస్తాడు. సంతోష్తో అంటూ ఉంటాడు, ఎలాగైనా సరే రెండు రోజుల్లో పెళ్ళి అయిపోవాలి, లేదా నాకు వర్క్ ఉంది, నేను ఇప్పట్లో రావడానికి కుదరదు అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక సంతోష్ అయితే చేసేది ఏమీ లేక ఇంటికి తీసుకుని వెళ్తాడు దొరబాబుని. ఇక దొరబాబు సంతోష్ని వెంట పెట్టుకుని వస్తాడు ఇంటికి. ఏంటి బాబు ఇలా వచ్చారు అని లక్ష్మి ఇంకా వాళ్ళ ఆయన అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడు సంతోష్ అంటూ ఉంటాడు, బావగారికి ఏదో పని ఉందంట అమ్మా, విదేశానికి వెళ్ళిపోతారంట, అందుకనేసే నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే తాళి దొరికే వరకు పెళ్ళి అయితే జరగకూడదు కదా, అందుకనేసి రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకో చేపిద్దామని అనుకుంటున్నాను, మీరు ఏమంటారు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అలా అనగానే తులసి ఒక్కసారిగా ఏడుపు ముఖం పెట్టుకుని కళ్ళల్లోంచి నీళ్లు అయితే అలా కారుతూ ఉంటాయి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆలోచనలో పడినట్టుగా ఉంటారు. ఇక రేపే రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళి అయితే చేసేద్దామని సంతోష్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక తులసి అయితే తన రూమ్లో కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఖుషి అయితే తులసి ఫోన్ తీసుకుని సిద్ధుకైతే కాల్ చేసి రేపొద్దున తులసి అమ్మ పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో చేస్తారంట అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే సిద్ధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి సిద్ధు నిజం చెప్తాడా లేక పెళ్లి ఆపడానికి ఏదైనా చేస్తాడా అనేది తెలియాలంటే నెక్స్ట్ రివ్యూ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.